హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కనే. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే చేయండి. వీడియోలకైతే వెళ్ళిపోదాం రండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనం చాలా రోజుల తర్వాత అయితే చేపల వేటకైతే వచ్చేసానండి. ఎందుకంటే నాకైతే ఈరోజు చేపలు తినాలి అని అనిపించింది కాబట్టి వచ్చాను. ఈరోజు అదేనండి, మా ఆయనతో అయితే రాలేదండి చేపల వేటకి. మా ఆయన అయితే తోట దగ్గర పెట్టి వచ్చేసాము. నేను నా పిల్లలు అయితే వచ్చేసాము వేటకి, చేపల వేటకి. మా పిల్లలతో చేపల వేట ఎలా ఉంటుందో మీకైతే సిపిఎల్ అయితే వచ్చేసానండి. ఇప్పుడైతే వీడియోలకైతే వెళ్ళిపోదాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన ఆడపిల్లలతో అయితే చేపల వేట అయితే చేస్తున్నామండి. ఈరోజు మనం మా మా అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు, నేను చేపలకైతే వచ్చేసాము. మా మరిది అయితే తీసుకొచ్చాడండి చేపలకి మమ్మల్ని. నేను, సుభాష్ గాడు, మహి, అనిత, మనోహర్, మేము నలుగురం అయితే చేపల వేటకైతే వచ్చేసామండి. ఈరోజు మనం చేపల వేట ఎలా చేస్తామా అనేది అయితే మీకు ఈరోజు మన వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. పిల్లలతో చేపల వేట.
నంద్యాల నంద్యాల ఆత్మకూర్.
ఎన్నికా?
ఎన్నికి
చేపలు కావాలి, చేపలు తినాలి అంటాను.
బాయ్ దాటిద్దరు బాయ్. దాటుకుని పోరా. దాటిలో నేను దాటిలేనురా. నీకైతే రాదు రాదు.
ఏం చేస్తున్నారు నువ్వు?
నీకైతే రాదురా.
ఎంతో సెన్సోడు అంతే.
దాటి చిన్న కొడుకు.
చూడండి ఫ్రెండ్స్, పిల్లల్ని అయితే ఆ వాళ్ళకైతే దాటిస్తున్నాడు మా అబ్బాయి. ఎందుకంటే చేపలు ఆ వల్ల బాగా పడతాయని ఆ వాళ్ళకే వెళ్తున్నాం మేము. చూడండి, మా ధర్మకోల పడవల మీద అయితే ఇలా కూడా దాటుకోవచ్చు. కానీ ఎక్కువ గాలి వచ్చే, ఎక్కువ వేగమైన గాలి వచ్చే వెనక్కి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నాకైతే నేనైతే మర్చిపోయి వచ్చానండి. డ్రెస్ డ్రెస్ తెచ్చుకుంటే బాగుండి అనిపించింది. ఇప్పుడు మనం చేపలు ఇక్కడ కొంచెం సోపు కట్టుకోవాలి కాబట్టి ఈ చీర అనేది మన కాళ్ళకు అడ్డపడుతుంది, అడ్డపడుతూ ఉంటుంది. అందుకు కాబట్టి నేనైతే పూర్వం కోసి అయితే కట్టానండి. పూర్వంలో మా పెద్దలు ఇలా గోషలు కట్టుకొని చేపలు ఇలా కొట్టేవాళ్ళు. అదే టైంలో నేను కూడా కోసి అయితే కట్టాను.
చూడండి చేపల వేటకి మూట ఎక్కడ ఉంది సార్? మూట చూపి మాకి. మూట ఎక్కడైతే ఉంది మనమైతే వల ఇడుచుకుంటూ మనం ఇప్పుడు ఇక్కడైతే సోప్ అయితే కొడతాము పిల్లలతో. ఒరే కొడలు ఎందుకురా, కొడలు బయట వీడు తప్ప మీద చేప కొట్టేట్టున్నాడు.
ఉంటుందిలేమా?
ఇంకా పడక ముందుకే పోయిద్రా.
పోయలేదులేమా?
మా సైడ్ రెండు వందలు అండి ఆ కొడివేలి.
కొన్ని కొడవేలతో పనిందంట ఉండి మా సమయం. నువ్వు
ఆ చేపలు పైకి వచ్చేది నాకు
వెనక పక్క పెట్టుకోరే, వెనక పక్క పెట్టుకోరా నాయన, ఏడపోతురా నువ్వు.
పోతుంది, ఊసిపోతుంది మరి నీకు బుద్ధి వెళ్ళి.
నేను బాబా
కోస ఆడ కడతావురా?
రాయి ఆడేసి పోతాడు.
మరి
ఇప్పుడైతే మనం పిల్లలతో ఏట ఎలా చేస్తామా, ఏమేమి చేపలు పడతామా అని అయితే మీకైతే మన వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్.
రాయ్. అదిరా
మా పిల్లలకు ఒక సరదా అండి, ఇలా చెరువుకి వచ్చి చేపలు పట్టాలి, చేపలు పంపారు మా చేపలు పడతాము, చేపలు పడతాము అని అంటారు.
భాస్కరుడు అది.
అది అందుకాటి పిల్లల్ని అయితే తోలుకొచ్చాను ఈరోజు.
లోతు లేదంటే అది లోతు లేదా? ససా నువ్వు ఉమ్మ మునిగిపోతాడా?
ఏ లోతు
ఉమ్మ ఈత కొట్టికి రాకుంది కదా. అంత లోడుకొండ లేతే లోడుకొండ లేతే
అదే బాగా కింది ఉంటుంది, బాగా రాలి నీళ్ళ. చూడండి ఫ్రెండ్స్, ఒక అమ్మాయి అయితే ఈత కొడుతుంది.
ఈత కొట్టుకుంటారా నువ్వు?
పిల్లల సంతోషం చూడండి ఎలా ఉందో ఈరోజు. చాలా అంటే చాలా సంతోషంగా అయితే మునుగుతున్నారు. చేపల వేటకొచ్చి పిల్లలు అయితే ఈత కొడుతున్నారు. మా మహి చూడండి ఎలా ఎలా ఈత కొడుతుందో నీళ్ళల్లో. ఇద్దరు అక్క చెల్లెళ్ళండి. ఆ పైన పోయేది అన్న పడవ మీద. ఒక చేప కూడా పడినట్లేదురా. పర్లేదు మ్యా.
అక్కడ తెచ్చావా?
పెద్ద చేప పడింది రా వలలో, పెద్ద చేప పడినది. సరైన చేప పడుతుంది నీళ్ళల్లో.
మీరు అక్కడ తరుముకుంటే కాదు, మీరు వలకాని.
జాగ్రత్త, కొర్రలున్నాయంట చూసుకొని పారి.
ఆ కింది పక్క తరుముకుంటే కాదు, మంచిగా బాగుంది.
అక్కడ లోతు లేదురా, లోతు లేదు అక్కడ.
లోతు ఆడింది అంత ఇది లేదు.
సొల్లు ఆనబెట్టరు.
పిల్లలు ఈత దుమ్ము లేపుతారండి మా పిల్లలు. చదువు
శ్వాస అబ్బా శ్వాస కలిసి అంటున్నాడు.
కానరాకుండా నల్లగా.
వాడు అక్కడ పెట్టి పెట్టుకుంటా ఇంత పెద్ద అలుపులు ఏమన్నా
అబ్బా అవి మీద మేడొస్తుంది, దిద్దు దిద్దు దిద్దు
ఏడొస్తుంది?
దా
ఒరే వల ఎత్తి అయిపోరా. పద్దెనిమిది నువ్వు చేపలు వేయచ్చావు చూడు, అప్పుడు అప్పుడు వచ్చి తీసుకోద్దు చేపలు. ఇప్పుడు వల వెయ్యి నువ్వు తాటికాయ పోతుందిలే, అప్పుడు వచ్చి ఇడిపించుకొని పోదాం.
ఈ తాటికాయలు కనిపిస్తుంది పక్క.
దాని దాని దాని
ఏంది మీరు గిర్రని కొట్టుకుంటుంది? ఓరే నీ ఇది ఎక్కడ తగులుకుంది మ్యా నీళ్ళల్లా?
పైన తేలుతుంది తేలుతుంటది.
నేను పైకి ఎక్కిన కూడా అది పడింది. అది
తూనీగ పడిందండి మాకు వలలో ఈరోజు. చేపల బదులు తూనీగ, తూనీగలు పడుతున్నాయి.
పొలంలో చేపలు కాదండి పడేది.
వదిలిపెడుతున్నా.
నాకు చూడు, ఏది బతికే ఉంటుందిరా అది. ఓ గిర్రని కొట్టుకుంటుంది.
అదే సుభాష్ ఒక బారి కొరికింది, వదిలిపెడుతున్నా.
వదిలిపెట్టే బ్రతకని చిక్ లేసిపోయింది.
బా సుభాష్ కనుక వెళ్ళిపోయింది.
తాగింది రమి నీళ్ళు. చేపలు తినడానికని వస్తే ఒక చేప కూడా వాళ్ళ ఫ్రెండ్స్ మనకైతే అన్నట్టు లేవు అనుకుంటున్నాను నేనైతే. ఒక చేప కూడా దొరకలేదు మేము చూడంగా.
అమ్మ నీతి మీద ఒక చేప దూకిందంట.
పిల్లల ఒక చేప అన్న పెడదామని అనుకున్నాను, చేపల కూర పెడదాం అనుకున్నాను, చేపల పులుసు అని పెడదాం అనుకున్నాను.
అక్కడ
తిడసాలా
మా మీద వాడు ఎక్కడ తీసుకొచ్చింది చూసుకొని
జాగ్రత్త.
ఏమా తొమ్మిది ఆ కోసం అటు నీరు కాసులు కాదు ఇది అనుకుంటాం.
అంతేరా.
మంచి స్టక్ అయిపోయినా.
సుభాష్ గాడు గడగడ గడగడ వణుకుతుండు. చూడండి, పిల్లల సంతోషమే మన సంతోషం. ఏయ్ ఏయ్
అమ్మకాడవా నువ్వు?
మునిగిపోతావు.
కింద గోలు ఉన్నాయి.
గౌలుండయా? ఉండని
లోతుంటుంది అనుకున్నా, అటు పక్క ఉంటుంది లోతు. బాగోక నువ్వు
ఎడు చూడరి, కెమెరాకి చూడరి.
ఇందాక నుంచి పాట పాడుతున్నామా?
చూడండి ఫ్రెండ్స్, మన పిల్లలు పట్టిన కొరమేనండి. చాలా ముద్దుగా చాలా చక్కగా అవుతుంది కొరమేనండి. కొరమేనైతే పడింది. బాగా కొడతారు ఇద్దరు కాసుకొని.
ఇది జారిపోతున్నాడా? నువ్వు రారా సిక్కింలో దీన్ని.
ఇంకొక మట్ట బోర్డు పడితే బాగుండు. లే కొరమేనైతే పడిందండి. చూడండి, పావు కేజీ ఉంటుంది, పావు కిలో ఉంటుంది.
జాగ్రత్త.
పావు కిలో కాదు, అర్ధ కేజీ కానీ ఉంటుందో ఉంటుంది అది.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన పిల్లలు మేము అందరం కలిసి పట్టిన చేపలండి. కనీసం మాకు ఇంట్లో తినడానికన్నా పట్టుకుంటామా లేదా అని అనుకున్నాము, కానీ కంపల్సరీగా అయితే పట్టేసామండి చేపల్ని. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు వలలు కనపడుతున్నాయి కదా, ఈ బెండ్లు కానించి ఈ వల్ల ఈ వల్ల నుంచి మన మహి అయితే చేపలు అయితే బయట తీస్తుందండి. చలికి గడగడ గడగడ వణుకుతా.
ఒక్కొక్కరు ఒక్కొక్క చేప తీసుకుందాం మరి దగ్గర అయిపోద్ది.
మనకు చేపల వేట అది ఈరోజు.
అది అక్కడ ఉండక అంతా దాన్ని బిరుగు పట్టుకొని సరేనా?
బతికింది, చలికి వణుకుతారు గడగడగడగడ అని.
చినిగిందా?
బట్టలైతే బట్టలైతే ఎవరు తెచ్చుకోలేదండి, పొద్దుగాలకి వెళ్తామని అలాగే తెచ్చేసాము తీసుకోకుండా.
నాకు నాకు చినిగింది కదా,
ఫుల్ సమ్మర్ కదండి, ఎండలకి అని తెచ్చుకోలేదు. కానీ ఇక్కడైతే పొద్దుగుకింది. పిల్లలైతే చేపలైతే కప్ప వేసి రుద్దిపోతుండ్రు చూడండి.
తిరగవే.
ఓ చంపిపోతుంటారే
చలి కొడుతుందడ.
కదా.
చూడండి పిల్లలైతే ఇలాగైతే చేపలైతే రుద్దుతున్నారండి. మీ రుద్ది నాకు ఎర్రి
నాకు తొమ్మిది రాదు.
ఇవి చేప బాగొడుతుంది నీళ్ళల్లా అంత వారకు రుద్దుతుంటే తోమేద రాదని.
అసలు బతకలేదు ఈ పెద్ద
చూడండి మా చిన్న పిల్లలు కూడా మేము ఏ విద్య అయితే మా పిల్లలు కూడా అదే విద్య చేస్తారండి. చూడండి
వాళ్ళు చెప్పుమా.
చూపించలేరు వీళ్ళని. బట్టలు కూడా ఆరిపోతున్నాయండి వేడిగాలికి.
నీళ్ళలో పోదాం మళ్ళా.
చూడండి చాలా అంటే ఇక్కడ మన మనం ఇప్పుడైతే టైం చూడండి ఫ్రెండ్స్, నిన్న మనం మన పిల్లలతో చేపల వేట ఇలా ఉంటుందండి. చూడండి కొరమేనైతే రెండు కిలో కొరమేనైతే పడింది మనకు. చూడండి చాలా అంటే చాలా చక్కగా అవుతుంది. చూడండి ఇట్లాంటి వీడియోలతో మేము ముందైతే ఉంటామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Okay, bye friends.